రామా, నేను చెప్పేది విను అని శౌర్య అంటూ ఉంటే, వద్దు ఇంకేం చెప్పకు, ఇప్పటికే జరిగిన దానికి మా నాన్న పరువు నిలబడుతుందని ఆయన అనుకోపట్టే నేను నీ గురించి ఏం చెప్పలేకపోతున్నాను. ఇప్పుడు మా నాన్న దగ్గర నేను ఇరుక్కుపోయాను, ఏమీ చేయలేను, ఏమీ చెప్పలేననేది కదా ఈ ధైర్యంతో నువ్వు ఈ జాతకాలు పట్టుకొని వచ్చావు. నేను కూడా ఏదైనా అని అనగానే రమ పిచ్చానికేమన్నా అని శౌర్య కోప్పడతాడు. ఒకటే ఒకరోజు టైం ఇవ్వు, నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకుంటాను అని శౌర్య చెప్ చెప్తాడు. ఇక పంతులు రఘురామ్ని అడుగుతూ ఉంటాడు, అయ్యా అమ్మాయి అబ్బాయి జాతకాలు తెప్పిస్తే అని అనగానే పార్వతి అక్కడికి వచ్చి జాతకాలు ఇస్తుంది పంతులు గారికి. అక్కడే రఘురామ్, ఇక శివరాం, పద్మ, జానకి, ఆద్య, శౌర్య, రామలక్ష్మి అందరూ నిలబడి ఉంటారు. ఇక బామ్మ కూడా ఉంటుంది. పంతులు గారు, అయ్యా చూశానయ్యా, రెండు రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది, అనగా గురువారం రోజు దివ్యమైన ముహూర్తం ఉంది అని చెప్పగానే రఘురామ్ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే చాలా కోపంగా శౌర్య వంక చూస్తూ ఉంటుంది.